జీహెచ్ఎంసీలో మున్సిపాలిటీల విలీనంపై ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. అశాస్త్రీయంగా విభజన జరిగిందంటూ పలువురు సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. దీంతో బీజేపీ కార్పొరేటర్లపై మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపాలిటీల విలీనాన్ని
డివిజన్లు వాళ్ళకు అనుకూలంగా చేశారు. మా డివిజన్లో ఉన్న ఓట్లు ఎక్కడ పోయినాయి? మా డివిజన్లో ఏరియాని ఓల్డ్ సిటీకి ఎందుకు కలిపారు? ఈ ముస్లింలను సపరేట్గా తీసుకొచ్చి మా డివిజన్లను ఎందుకు కలిపారు అంటే ఎంఐఎం వాళ్ళు అడ్డుపడతా ఉన్నారు. మీరు ఎంఐఎం గారి కాంగ్రెస్ కానీ ఏమనొద్దని మేయర్ వాళ్ళ వంతస్తు పడుతుంది. ఇలా మా మహేందర్ మాట్లాడి ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అంటే అది మాట్లాడొద్దు, నీ అభిప్రాయమే చెప్పు, ఎక్కడ కూడా పార్టీ పేరు తీయొద్దు అంటారు. వాళ్ళు మాత్రం పొగుడుకోవచ్చట. ఈ రోజు ఇరవై ఐదు డివిజన్లు ఎంఐఎం వాళ్ళు కనుసన్నల్లో డిలిమిటేషన్లో చేసుకున్నారు. నగర శివాలు ఉన్న హిందువులంతా ఆగమయ్యే పరిస్థితి ఉన్నది. హిందువుల గురించి పట్టించుకునే నాదుడే లేడు. టోటల్గా వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నటువంటి డివిజన్లు. ఈరోజు ఏమన్నా అంటే మీరు ఏవి మాట్లాడుతూ నీ ఒక్క డివిజన్ గురించే మాట్లాడు, వార్నింగ్ ఇస్తుంది మేయర్. అది తప్పని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇది మొత్తం కోర్టుకు వెళ్తాం, చట్ట ప్రకారం ఇది చేస్తాం. పూర్తిగా కనుసన్నలో ఎంఐఎం కనుసన్నలో జరిగినటువంటి డివిజన్లు మాత్రమే.
ఫైనల్ గా మేయర్ అంతిమంగా ఏం చెప్పారు ఈ రోజు?
నువ్వు నీ డివిజన్ మాట్లాడుకో, అందరి గురించి మాట్లాడొద్దు. ఇది వార్నింగ్ ఇస్తా ఉంది మేయర్. మేము ఇది చెప్తున్నాము. ఈ చార్మినార్ని, యాకత్పురాని, బార్కాస్ని ఏ విధంగా డివిజన్లు పెరిగినాయి, అక్కడ ఏమైనా అపార్ట్మెంట్లు వచ్చినాయా, అక్కడ ఏమైనా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా, అక్కడ ఏమైనా కొత్త లేఅవుట్లు వచ్చినాయా అని అడిగితే ఆ విషయం నీకు సంబంధం లేదు, నీ మన్సూరాబాద్ గురించి నువ్వు మాట్లాడుకుంటుంది. ఇవాళ మొత్తం నగర నగరం గురించి మాట్లాడుతున్నాము. నగరంలో ఓల్డ్ సిటీలో ఇరవై సీట్లు పెరుగుతాయి, నగర శివారులోనేమో ఖాళీ ప్లేస్ ఉన్న కాడ తగ్గుతాయట. ఏ విధంగా ఇందాక జరుగుతున్నాయి అని చెప్పి అడిగితే నీ గురించే మాట్లాడు, లేకపోతే పక్కన సస్పెండ్ చేస్తాం, అర్జెంట్ చేస్తాం అని చెప్పి మేయర్ వెళ్ళిపోయింది. ఇది మొత్తం కూడా కాంగ్రెస్ ఎంఐఎం కనుసన్నలో జరిగినాయని తేలిపోయింది మాకు.
పార్టీలకు అతీతంగా ఏదైతే డీలిమిటేషన్ జరిగిందో దానిపైన
పార్టీలకు అతీతం కాదు, కాంగ్రెస్కు ఎంఐఎంకు అతీతంగానే జరిగినాయి. ఈ రెండు పార్టీలు కలిసే చేసినాయి. టోటల్గా ఎంఐఎంకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగానే జరిగినాయి ఇవి. ఇదంతా కూడా దారుసలాం నుంచి ఏ పేపర్ వస్తే ఈ రోజు జిహెచ్ఎంసీ అదే పేపర్ ప్రింట్ అయింది. ఈ రోజు వాళ్ళకి అనుకూల వాళ్ళకి అనుకూలంగా లేకపోతే ఈ రోజు జిహెచ్ఎంసీలో గందరగోళం చేసే పరిస్థితి ఉన్నాయి. అందరు ఎమ్మెల్యేలు వచ్చారు, అందరు కార్పొరేటర్లు వచ్చారు, ఎమ్మెల్సీ వచ్చారు, వాళ్ళకి అనుకూలంగా మాట్లాడితేనే మాట్లాడిస్తారు. ఇది ఎట్లా అన్యాయం జరిగింది?
ఫైనల్ గా బీజేపీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
రేపు మేము కోర్టుకు పోతున్నాము, ఇదంతా జరగని ప్రజలకు వివరాలు చెప్తాము. నగర శివార్లలో డెబ్బై వేలు లక్ష ఉంటాయి, బార్కాస్లో యాకత్పురాలో ఇరవై వేలు ఎట్లుంటాయి? వాళ్ళకు ఏ ఏరియా పెరిగింది? ఖాళీ ప్లేసులు లేవు, కానీ వాళ్ళ ఏరియా పెరుగుకుంటా పోతుంది, డివిజన్లు పెరుగుతున్నాయి. మంగళగట్లో అన్యాయం చేస్తా ఉన్నారు.
ఈరోజు ఓట్ల దొంగలని మాట్లాడుతున్న రాహుల్ గాంధీ గారు, మీ రాష్ట్ర ప్రభుత్వము డివిజన్ దొంగతనాలు చేస్తుంది, హైదరాబాద్ ప్రజల భవిష్యత్తు దొంగతనం చేస్తుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
మూడు వేల నుంచి ఓట్లు మించి మించలేదు. మరి వాళ్ళకి ఎక్కువ డివిజన్లు వచ్చే విధంగా ఈ డ్రాఫ్ట్ ఉంది అని చెప్పి మేము వ్యతిరేకించి చెప్పడం జరిగింది. దాంతో మేయర్ గారికి కోపం వచ్చి పారిపోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము.
లక్ష కోటి ముప్పై నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ హైదరాబాద్ లో మరి మీరు రేషనలైజ్ చేస్తే కనుక నలభై నాలుగు వేల ఓట్లు వస్తున్నాయి. మళ్ళీ ఇరవై వేలకి ఒక డివిజన్ ఎట్లా చేస్తారు? ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది.
మొత్తానికి డీలిమిటేషన్ పైన ఖచ్చితంగా బీజేపీ వ్యతిరేకిస్తున్న పరిస్థితి. దీనిపైన అంటే ఇది ఏదైతే దారుసలాం నుంచి దీన్ని డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభించారు అనే వ్యాఖ్యలతోటి మొత్తానికి గందరగోళ పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో శంకర్ యాదవ్తో మాట్లాడే ప్రయత్నం. చెప్పండి, అసలు ఏం జరిగింది? మీరు డీలిమిటేషన్ అంశాన్ని భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఎందుకు సడన్ గా ఇలా జరిగింది?
ఇవాళ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదో ఎంఐఎం వాళ్ళ గురించి ఈ డీలిమిటేషన్ సిటీలో జరిగినట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒకటో రెండో డివిజన్లు వాళ్ళకు పెంచేటట్టు డీలిమిటేషన్లో ఒక దగ్గర పదివేలు ఉంటే ఒక దగ్గర డెబ్బై వేలు, ఒక దగ్గర అరవై వేలు ఉన్నాయి. కాబట్టి ఇది రాజ్యాంగకు బద్ధంగా విరుద్ధంగా ఉన్నదని మేము బీజేపీ తరఫున ఖండిస్తున్నాము. అదే కాకుండా ఇవాళ సిటీలోనే ఇంజనీరింగ్ సెక్షన్లో కానివ్వండి, వాటర్ వర్క్స్లో కానీ ఎక్కడ కానీ ఎంప్లాయీస్ లేరు, ఇక్కడ వర్క్స్ ఏం జరుగుతలేవు. అయినా ఇంకా నూట యాభై కలిపి ఎట్లా మేనేజ్ చేస్తారు? మా తన స్టాఫ్ లేరు, మిషన్స్ లేవు. ఇంకా నూట యాభై కలిపి ముందు డెవలప్ చేసి తర్వాత డీలిమిటేషన్ చేసి మూడు వందలు చేస్తే మాకు కూడా సంతోషం.
ఫైనల్గా మేయర్ గారు ఏం చెప్పారు ఈరోజు సమావేశంలో?
మేయర్ మేయర్ గారు మాతో అందరితో ఒపీనియన్ తీసుకున్నది, తర్వాత గవర్నమెంట్కి పంపిస్తామని చెప్పింది.
ఇది పరిస్థితి. బీజేపీ పార్టీ ఖచ్చితంగా ఈ డీలిమిటేషన్ ప్రక్రియ అనేది దారుసలాంలో ప్రారంభమైందని బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలతో మొత్తానికి గందరగోళ పరిస్థితి నెలకొన్నది. అంటే చర్చ వాడివేడిగా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ డీలిమిటేషన్ ని బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా దీనిపైన కార్యాచరణ ఉంటుంది, కోర్టుకు వెళ్తాము, ఏదైతే డివిజన్ల ప్రక్రియ రాజ్యాంగబద్ధంగా జరగలేదంటూ బీజేపీ ఆరోపిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతున్నది.